G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
లో భాగంగా పింఛన్ పంపిణీ చేయడాన్ని ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల సంఘం వారు ఆ, ఆపేసి, అలాగే పింఛన్ పంచకూడదని చెప్పేసి ఈరోజు ఆదేశాలు జారీ చేయడమైనది. దేశ చరిత్రలో రా- ఎ- ఎన్నడూ లేనంత జ- ఎన్నడూ లేనంత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన ఆ, మన జగనన్న ఈ రోజు రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడే కానీ వాలంటీర్ వ్యవస్థ లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే ఉంది. పేదలకు మంచి జరుగుతుంది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మంచి జరుగుతా ఉంటే ఆ గత ప్రభుత్వాలు ఓర్చుకోలేక ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీలు కూడా ఓర్చుకోలేకపోతున్నాయి. ఎక్కడ మంచి జరుగుతుందో, ఎక్కడ మంచి జరిగితే ఆ అక్కడ ఓటు వేస్తారేమో ఎందుకని చెప్పేసి ఈ రోజు ఆ, పంపిణీ చేయడం, వాళ్ళ పెన్షన్ పంపిణీ చేయడం కూడా నిలబెట్టడం జరుగుతా ఉంది. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ రోజు ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఆ సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థను కూడా ఇంకా ఆ మరింత బలోపేతం చేసి ఆ ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి ఆ న్యాయం చేస్తారని, అలాగే రాష్ట్రంలో ఉండే ప్రజల తరపున, నియోజకవర్గంలో ప్రజల తరపున ఈ వాలంటీర్లను ఒకసారి ఆలోచించి పునఃసమీక్షించి ఖచ్చితంగా మరి వారికి పంపిణీ చేయాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ వారికి ఆ, విజ్ఞప్తి చేయడం జరుగుతా ఉంది.